హాయ్ అండి, good morning, welcome to our channel Punarvika World. నేను మీకు ఇప్పుడు వీడియో క్లిప్లో కనిపిస్తుంది మా లైఫ్లో ఉన్నటువంటి మెమరబుల్ మూమెంట్ అండి. సో నేను పదిహేను ఏళ్ళ క్రితం పీజీ కంప్లీట్ కంప్లీట్ చేసినటువంటి ఎంబీఏ కాలేజ్ అండి. సో నేను బడంపేటలో ఉండి మా అక్క వాళ్ళ ఇంట్లో చదువుకునేదాన్ని. సో ఆ టైంలో నాదర్గూల్లో ఉండేదండి ఈ కాలేజ్ అయితే. సో నేను అక్కడ వెళ్ళి చదువుకునేదాన్ని అండి. రీసెంట్గా మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కాలేజీకి వెళ్దామని అంటే మా అక్క వాళ్ళు తీసుకెళ్లారండి నన్ను. సో ఇన్ని ఇయర్స్ తర్వాత అలా కాలేజీకి వెళ్ళడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎలాగైనా కూడా ఓల్డెన్ డేస్ చాలా బాగుంటాయి కదండి. ఆ కాలేజ్ లైఫ్ మళ్ళీ మళ్ళీ తిరిగి రానిది అండి. సో ఇలా కాలేజీని చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు ఒక మెమరబుల్ మూమెంట్ లాగా అనిపించింది అనమాట.